నమస్తే, welcome to Aadhan. భూకంప భయంతో హడలిపోయిన తెలుగు ప్రజలు. తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలతో వణికిపోయాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భూకంపం సంభవించడం తీవ్ర కలకలం రేపుతోంది. ములుగు కేంద్రంగా వచ్చిన భూకంపం రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రతతో నమోదైంది. అయితే ఒక్కసారిగా భూమి కంపించడంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అప్పుడే తెల్లతెల్లవారుతుండగా సంభవించిన వరుస భూ ప్రకంపనలతో కాసేపు అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. తెలంగాణలోని భూ ప్రకంపనలు స్థానికులను కలవరపాటుకు గురిచేశాయి. పలు జిల్లాల్లో భూకంపం సంభవించింది. సుమారు 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఈ రోజు ఉదయం 7:25 నుంచి 7:28 మధ్య భూమి కంపించినట్టు తెలుస్తోంది. భూ ప్రకంపనలతో ఏం జరుగుతుందో ప్రజలు అర్థం కాక హడలిపోయారు. ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండలోని కొన్ని ప్రాంతాలు, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మంచిర్యాల, భద్రాద్రి జిల్లాల్లో భూ ప్రకంపనలు కనిపించాయి. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, చర్ల, చింతకాని, నాగులవంచ, మణుగూరు, భద్రాచలం ప్రాంతాల్లో ప్రకంపనలొచ్చాయి. ఇక ఉత్తరం నుంచి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరానికి కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్టు ప్రజలు తెలిపారు. ఇక ఇంట్లో వంట సామగ్రి, వస్తువులు ఉన్నట్లుండి కింద పడిపోవడంతో ప్రజలు హడలిపోయారు. ఇక హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కూడా భూమి కంపించింది. నగర పరిధిలోని వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్ పరిసర ప్రాంతాల్లో కూడా భూమి స్వల్పంగా కంపించింది. దీంతో నగర ప్రజలు భయంతో వణికిపోయారు. తెలుగు రాష్ట్రాల్లో భూకంపం దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఖమ్మం, భద్రాద్రి, వరంగల్, హైదరాబాద్, విజయవాడ, జగ్గయ్యపేట, రంగారెడ్డి, కృష్ణా జిల్లాలో భూమి కొన్ని సెకండ్ల పాటు కంపించింది. ఈ పరిణామంతో జనం ఉలిక్కిపడి భయంతో వణికిపోతూ ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ఇక చాలాసేపటి వరకు ములుగు జిల్లాలో ఈ ఉదయం 7:27 వరకు భూకంపం సంభవించింది. ఇక ఉపరితలం నుంచి 40 కిలోమీటర్ల దిగువన ఫలకాల్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్లే భూకంపం సంభవించినట్టు నేషనల్ సెస్మాలజీ సెంటర్ తెలిపింది. ఈ ప్రకంపనలతో ప్రజలు కట్టుబట్టలతో ఇళ్లు, అపార్ట్మెంట్స్ నుంచి బయటకు పరుగులు తీశారు. సురక్షిత ప్రదేశాలకు చేరుకున్నారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించినట్టు ఇప్పటివరకు సమాచారం అయితే అందలేదు.